పాకిస్తాన్ మన ఇండియన్ స్టార్ అయిన సల్మాన్ ఖాన్ ని ఉగ్రవాది అని ఒక ముద్ర వేసింది. ఎందుకు అలా వేసింది అంటే సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్ ఈ ముగ్గురు కలిసి సౌదీ అరేబియాకి ట్రిప్ కి వెళ్లారు. అక్కడ మీడియా ముందు సల్మాన్ ఖాన్ ఏమన్నాడంటే, మీరు హిందీ సినిమాలు తీయండి, హిందీ సినిమాలు తీస్తే కొన్ని కోట్లు సంపాదిస్తారు, ఎందుకంటే సౌదీ అరేబియాలో అన్ని దేశాలకు సంబంధించిన జనాలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎక్కువగా హిందీ సినిమాలు తీస్తారు అన్నాడు. దాంతో పాటు ఇండియాకి చెందిన జనాలు ఉన్నారు, బలూచిస్తాన్ వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఉన్నారు అని మెన్షన్ చేశాడు అక్కడ. అంటే స్పెష ఎస్పెషల్లీగా బలూచిస్తాన్, పాకిస్తాన్ అని మెన్షన్ చేశాడు. వెంటనే ప్రపంచం మొత్తం గుర్తించకపోయినా కూడా సల్మాన్ ఖాన్ గుర్తించాడు. మనకు సపరేట్ దేశం అని చెప్పి, సల్మాన్ ఖాన్ ఒక దేవుడు అని చెప్పి బలూచిస్తాన్ యొక్క ప్రజలు పొగడడం మొదలుపెట్టారు. ఇవన్నీ చూసి తట్టుకోలేకపోయినా పాకిస్తాన్ ప్రభుత్వం కానీ పాకిస్తాన్ మీడియా కానీ సల్మాన్ పైన విరుచుకుపడింది. వెంటనే పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. సల్మాన్ ఖాన్ ఒక ఉగ్రవాది అని పంతొమ్మిది వందల తొంభై ఏడుకు చెందిన ఉగ్రవాద నిరోధక చట్టంలోని నాలుగవ షెడ్యూల్ కింద చేర్చింది. ఈ జాబితాలో చేర్చిన వారిపైన కఠినమైన నిఘా ఉంటుంది అండ్ వారి ప్రయాణాలపైన కూడా తీవ్రమైన ఆంక్షలు విధిస్తారు, చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటారు. పాకిస్తాన్ యొక్క బుద్ధి ఇది. ఆ దేశం గురించి మాట్లాడితే వాళ్ళు ఉగ్రవాదులు అనే విషయం మర్చిపోయి వేరే దేశం వాళ్ళపైన ఉగ్రవాదులను ముద్ర వేస్తారు.